ఆర్జీకర్ ఘటనలో వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరగలేదంటోంది సీబీఐ. ఇందులో ఓ నేరస్తుడి ప్రమేయం మాత్రమే ఉందని సీబీఐ హైకోర్టుకు తెలిపింది. పశ్చిమ బెంగాల్లోని ఆర్జీకర్ ప్రభుత్వ ఆసుపత్రిలో అత్యాచార ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ ఘటనపై విచారణ జరుపుతున్న సీబీఐ కోల్కతా హైకోర్టుకు శుక్రవారం నివేదికను సమర్పించింది. అందులో వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరగలేదని చెప్పింది. సీబీఐ తరపు న్యాయవాది రాజ్దీప్ మజుందార్ ఘటనా స్థలంలో సేకరించిన డిఎన్ఏ నమూనాలను ఫారెన్సిక్ పరీక్షలు నిర్వహించినట్లు కోర్టుకు తెలిపారు. దాదాపు పద్నాలుగు మంది వైద్యులతో కూడిన మెడికల్ బోర్డు ఈ పరీక్షా ఫలితాలను పరిశీలించిందన్నారు. అనంతరం వైద్యురాలపై సామూహిక అత్యాచారం జరగలేదని బోర్డు తెలిపిందని న్యాయస్థానానికి తెలిపారు. నేరస్తుడు సంజయ్ రాయ్ ప్రమేయం మాత్రమే ఉందన్నారు. అయితే కేసుకు సంబంధించి సాక్ష్యాలను నాశనం చేయడంతో పాటు పలువురు అధికారుల ప్రమేయం ఉందనే ఆరోపణపై విచారణ జరుగుతోందన్నారు. మరోవైపు బాధిత కుటుంబానికి మొదట సమాచారం ఇచ్చిన ఆసుపత్రి మహిళా అసిస్టెంట్ను సీబీఐ విచారించలేదని వైద్యురాలి కుటుంబం తరపున న్యాయవాది సుదీప్తా మైత్రా కోర్టుకు తెలియజేశారు. ఈ వాదనలు ఖండించిన సీబీఐ ఆమెను ఇప్పటికే విచారించినట్లు తెలిపింది. ఈ కేసుకు సంబంధించి కోల్కతా పోలీసులు ప్రాథమికంగా రూపొందించిన కేసు డైరీతో పాటు ఇప్పటి వరకు విచారించిన వ్యక్తుల జాబితాను సమర్పించాలని సీబీఐని న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణ ఏప్రిల్ ఇరవై మూడవ తేదీకి వాయిదా వేసింది. గత ఏడాది ఆగస్టు తొమ్మిది రాత్రి ఆర్జీకర్ ఆసుపత్రిలో సెమినార్ రూమ్లో ఒంటరిగా నిద్రిస్తున్న జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టించింది. ఈ కేసుకు సంబంధించి ఆసుపత్రి ఆవరణలోని సీసీటీవీలో నమోదైన దృశ్యాల ఆధారంగా సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. సాక్ష్యాధారాలను పరిశీలించిన న్యాయస్థానం నిందితుడిని దోషిగా తేల్చింది. కోర్టు సంజయ్కు జీవిత ఖైదు విధిస్తూ తీర్పిచ్చింది.